అందరికీ నమస్కారం. ఈరోజు పురాణాల్లో దశావతారాలు చెప్పుకుందాం. దశ అంటే 10. శ్రీ మహావిష్ణువు దుష్టుని శిక్షించడానికి 10 అవతారాలు ఎత్తాడు. ఆ అవతారాలు ఏంటి, ఎందుకు ఎత్తాడు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటి అవతారం మత్స్యావతారం. మత్స్యావతారం అంటే చాపవతారం. ఒకరోజు సత్యవ్రతుడు అనే మహారాజు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి సూర్యభగవానికి అర్ఘ్యం ఇస్తున్నాడు. అప్పుడు తన దోసల్లోకి ఒక చిన్న చేప పిల్ల వచ్చింది. అప్పుడు దాన్ని సత్యవ్రతుడు దయతో విడిచాడు. ఆ చేప పిల్ల అంది, ఈ సముద్రంలో ముసళ్ళు, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయి, అందుకనే నేను నీ దగ్గరికి వచ్చాను అని చెప్పింది. అప్పుడు సత్యవ్రతుడు ఆ పలుకులు విని ఆ చేపని తన కమండంలో వేశాడు. ఆ చేప రాత్రికి రాత్రే పెరిగి పెద్దదయ్యి ఆ కమండంలో కన్నా పెద్దగా మారిపోయింది. అప్పుడు ఆ చేప పిల్ల చెప్పింది, రాజా, నాకు ఈ కమండలం సరిపోవట్లేదు, నాకు వేరే స్థలం ఏదన్నా చూపించండి అందంట చేప పిల్ల. అప్పుడు ఆ రాజు ఆ చేప పిల్లని వేరే వేరే పెద్ద కమండంలో పాత్రలో వేయించాడు. అప్పుడు ఆ చేప పిల్ల ఆ రాత్రికి రాత్రే పెరిగి పెద్దదయ్యి ఆ పాత్ర కన్నా పెద్దగా మారిపోయింది. అప్పుడు అది అప్పుడు అది గమనించిన సత్యవ్రతుడు ఆ చేప పిల్లని ఒక పెద్ద కొలనులో వేశాడు. అప్పుడు ఆ చేప పిల్ల కొంతసేపటికి దానికన్నా పెద్దగా మారిపోయింది. అప్పుడు సత్యవ్రతుడు ఆ చేపని తీసుకువెళ్ళి ఒక పెద్ద సరస్సులో వేశాడు. ఆ చేప కొంతసేపటికే ఆ సరస్సు కన్నా పెద్దగా మారిపోయింది. అది గమనించిన సత్యవ్రతుడు రెండు చేతులు జోడించి, స్వామి, మీరు మామూలు చేప కాదు, మీ నిజ రూపాన్ని చూసి కరుణించండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీహరి, నువ్వు చాలా పుణ్యాతుడు కనుక నా మాట నిశ్శబ్దంగా విను. బ్రహ్మకి సరిగ్గా 7 రోజుల తర్వాత పొగటి కాలం పూర్తవుతుంది. అప్పుడు పెద్ద ప్రళయం సంభవిస్తుంది. అప్పుడు నేను నీ దగ్గరికి ఒక నావని పంపిస్తాను. ఆ నావలో ఔషధాలు, సకల జంతువుల్ని, ఋషుల్ని నువ్వు ఆ నావలో కూర్చో. నేను వాసుకి అనే పాముని తాడుగా కట్టి నా కమ్ముకి తగిలించుకుంటాను. ఆ నావ ఎట్టి పరిస్థితుల్లోని గాలికి ఎగరకుండా మునిగిపోకుండా నేను కాపాడుతాను అన్నాడు శ్రీహరి. అప్పుడు సత్యవ్రతుడు సరే అని ఒప్పుకున్నాడు. అలాగే 7 రోజుల తర్వాత ప్రళయం సంభవించేటప్పుడు శ్రీహరి ఒక చెప్పినట్టే సత్యవ్రతుడి దగ్గరికి ఒక నావని పంపించాడు. సత్యవ్రతుడు సకల ఔషధాలు, జంతువులు, మునుల్ని కూర్చోబెట్టి ఇంకా తను కూడా కూర్చున్నాడు. అప్పుడు కూర్చుంటే అలా వాసుకి అనే పాముని తాడుగా చేసి శ్రీహరి తన కమ్ముకి తగిలించుకున్నాడు. చేప రూపంలో ఉన్న తన కొమ్ముకి తగిలించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అలసటతో పడుకుని అప్పుడు తన 4 మోకాల నుంచి 4 వేదాలు బయటికి వచ్చాయి. ఆ 4 వేదాల్ని శివుడనే రాక్షసుడు దొంగిలించి నీటిలో దాక్కున్నాడు. అది గమనించిన శ్రీహరి ప్రళయం ఆగిపోయాక ఆ సముద్రంలోకి వెళ్ళి మొత్తం అంతా వెతికి ఆ రాక్షసుని పట్టుకుని వధించి మళ్ళీ ఆ నాలుగు వేదాల్ని బ్రహ్మకి ఇచ్చేశాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మ సృష్టిని మొదలుపెట్టాడు. అలా ఈ మత్స్యావతారం పూర్తయింది.